అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనపై తెలంగాణ బీజేపీ చీఫ్ కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. బీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు తేడా లేదని విమర్శించారు. ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చడంలో బీఆర్ఎస్ విఫలమైతే ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్కి ఓటేసి తప్పు చేశామనే భావనలో ఉన్నామని ప్రజలు బాధపడుతున్నారని వ్యాఖ్యానించారు.
తెలంగాణ ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ నాయకత్వంలోని నాటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ లేక బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో, తెలంగాణ ఉద్యమకారుల స్ఫూర్తిగా అనుకూలంగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ఏ నియంతృత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కావాలని పోరాట పోరాటం చేశారో బీఆర్ఎస్ ప్రభుత్వము పూర్తిగా దానికి పరస్పర విరుద్ధంగా ఒక కుటుంబ పాలన, ఒక అవినీతి పాలన, ఒక నియంతృత్వ పాలన, ఓ అహంకారపూరితమైనటువంటి పాలన, అక్రమ పాలన చేయడం జరిగింది. ఉద్యమాల నేపథ్యంలో వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ చివరకు కనీసం ధర్నా చౌక్లో కూడా ఉద్యమం చేయకుండా మరి నిషేధం విధించిన విషయాన్ని మనకందరికీ తెలుసు. తెలంగాణ ఏర్పడిన తర్వాత
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమైందని కిషన్ రెడ్డి విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన హైదరాబాద్ సోమాజిగూడలో కాంగ్రెస్ గ్యారంటీలపై ఛార్జ్షీట్ విడుదల చేశారు. ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాల పేరుతో బీజేపీ ఛార్జ్షీట్ను రూపొందించారు. దీనిపై స్పందించిన కిషన్ రెడ్డి వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మాట తప్పారని కాంగ్రెస్ నేతలపై మండిపడ్డారు. ప్రజలకు ఇచ్చిన ఏ హామీని ఈ ఏడాది కాలంలో నెరవేర్చలేదని అన్నారు. కాంగ్రెస్ పాలనపై ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదని కిషన్ రెడ్డి తెలిపారు.
భారతీయ జనతా పార్టీ ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీ. బాధ్యతారహితంగా మిగతా వాళ్ళలాగా మేము మాట్లాడం, బాధ్యతారహితంగా విమర్శించం మేము. అందుకే ఈరోజు ఒక సంవత్సరం పూర్తి కావస్తున్నటువంటి నేపథ్యంలో ఏవైతే వంద రోజుల్లో మీరు పూర్తి చేస్తామన్నారో, ఏవైతే మొదటి సంవత్సరంలో పూర్తి చేస్తామన్నారో, మొదటి సంవత్సరంలో ఏవైతే ప్రారంభించాలనుకున్నారో ఆ విషయాల పట్ల తెలంగాణ ప్రజల తరఫున ఈరోజు ప్రభుత్వం సంబంధించినటువంటి వైఫల్యాలను, ఇచ్చినటువంటి మాట మీద నిలబడకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నటువంటి అనేక రకాల సంఘటనలను ఈరోజు మేము ప్రజల ముందు పెట్టాలనుకుంటున్నాం. అందుకే ఈరోజు రాజకీయపరమైన అంశాలకు తక్కువ ప్రాధాన్యత ఇస్తూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో, ఏదైతే డిక్లరేషన్ పేరు మీద ఆయా వర్గాలకు నమ్మించిందో ఏవైతే గ్యారంటీల పేరుతో సోనియా గాంధీ సంతకంతో ఇంటింటికి ఉత్తరాలు రాసిందో ఆ అంశాలపైన ఛార్జ్షీట్ రూపంలో ఈరోజు తెలంగాణ ప్రజల తరఫున ప్రభుత్వం ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
ఏమీ చేయకుండానే కాంగ్రెస్ జరుపుకుంటున్న విజయోత్సవాలు చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారని కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. విజయోత్సవాల కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారని ఆరోపించారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా సంబరాలు చేసుకోవడం ఏంటని కిషన్ రెడ్డి ప్రశ్నించారు.
అంటే కాంగ్రెస్ కావాలి అనేటువంటి ఒక నినాదంతో ఆ రోజు అనేక రకాల హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. సంవత్సరం పూర్తి కావస్తుంది, ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమలు జరిగాయి అనే విషయం ఆలోచన చేసినప్పుడు ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక సంవత్సరం విజయోత్సవ సభల పేరుతో వారం రోజుల పాటు అనేక రకాల ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నారు. ప్రజలు ఆశ్చర్యపోతా ఉన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఈరోజు విజయోత్సవాల పేరుతో ముఖ్యమంత్రి గారు మరి పెద్ద పెద్ద సభలు పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని సభలు జరుపుతున్నప్పుడు ప్రజలు ఈరోజు మరి తమకిచ్చినటువంటి హామీల గురించి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది రైతులు కావచ్చు, యువత కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, దళితులు కావచ్చు, ఎస్టీలు కానీ ఓబీసీలు కానీ, వీరు వారని కాదు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ ప్రశ్నిస్తున్నది. ఇచ్చినటువంటి హామీలు ఏమిటి, ఎందుకోసం ఉత్సవాలు నిర్వహిస్తున్నారో ఈరోజు ప్రజలు తెలుసు.